భవానీ ఏదేమైనప్పటికీ వచ్చే శుక్రవారం నీకు ముకుందకి పెళ్లి చేస్తాను మురారి అని చెప్తుంది. అది విన్న మురారి అదేంటి నాకు కృష్ణతో పెళ్ళయింది కదా, మళ్ళీ ముకుందతో అంటున్నావు ఏంటి అంటే కృష్ణతో పెళ్ళయిందని అనడం ఎంత నిజమో ముకుందని ప్రేమించడం కూడా అంతే నిజం కదా, ఏం నువ్వు ముకుందని ప్రేమించలేదా, అది వాస్తవం కాదా అని భవానీ మురారితో అంటుంది. దానికి మురారి కామ్గా ఉండిపోతాడు. మీ ఇద్దరు అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు ముకుంద కూడా నీ మీద ఆశలు పెట్టుకున్న పిచ్చిది ప్రాణాలు తీసుకునే వరకు వచ్చింది, ఇప్పుడు దాని మాట ఏం చెప్పు అని అంటాడు. అయినా ఈ కృష్ణని నేను కోడలుగా అంగీకరించను, నిన్ను ఈ పరిస్థితికి తీసుకురావడానికి కారణము ఈ కృష్ణ చిన్నాన్న ప్రభాకర్, అలాంటిది నేను ఆ అమ్మాయిని ఎలా నేను ఇంటి కోడలుగా స్వీకరిస్తాను అని అంటుంది భవానీ మురారితో. కృష్ణ మా చిన్నాన్న ఎందుకు ఇదంతా చేస్తాడు అని అంటే నీకోసం నిన్ను చంపడానికి చూశాడు అని అంటుంది భవానీ. కృష్ణ నా మంచి కోసం చేస్తే నన్ను కూడా ఎందుకు మా చిన్నాన్న చంపాలని చూస్తాడు అంటుంది. దానికి మురారి కాదు తను కాదు, నన్ను ఇంకెవరో జాయిన్ చేశారు, నాకు కరెక్ట్గా ఫేస్ గుర్తులేదు కానీ ఇంకెవరో చేశారు, తను కాదు అని అంటుంది. లేదు తనే చేశాడు, వాళ్ళ చిన్నాన్నే చేశాడు అని అంటుంది భవానీ. చేసి ఫేస్ మార్చి నేను బయటకు తీసుకెళ్ళిపోదామని అనుకున్నారు వీళ్ళు, ఎంత ప్లాన్ చేసిన వాళ్ళకి నేను కోడలుగా ఎలా అంగీకరిస్తాను అని భవానీ అంటూ ఉంటుంది. లేదు నన్ను వేరే వాళ్ళు అడ్మిట్ చేశారు, నాకు గుర్తుంది అని మురారి అంటే అది నువ్వు నిరూపిస్తానంటే వచ్చే శుక్రవారం లోపు నిరూపించు, అలాగైతేనే నీకు కృష్ణకి, లేదా అంటే ముకుందతో నీకు పెళ్లి ఖాయం చేస్తాను అని భవానీ చెప్తుంది. దానికి మురారి వచ్చే శుక్రవారం లోపు నేను నిరూపిస్తాను అని అంటుంది.